హైదరాబాద్ అశోక్ నగర్లోని తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం కార్యాలయంలో సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ సమావేశం. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు Ramachander Rao నిన్న ఢిల్లీలో చేసిన వ్యాఖ్యలను ఖండిస్తున్నాం. బీసీ రిజర్వేషన్ల బిల్లు రాజ్యాంగ తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చడం కుదరదు అని ఆయన మాట్లాడి రాష్ట్రంలో ఉన్న రెండు కోట్ల మంది బీసీలను అవమానించారు. నలభై ఎనిమిది గంటల సమయం ఇస్తున్నాం, లేని పక్షంలో బీజేపీ రాష్ట్ర కార్యాలయాన్ని వేలాది మంది బీసీలతో ముట్టడిస్తామన్నారు.
ఖబర్దార్ బీజేపీ వైఖరిని మార్చుకోవాలి. వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు. ఖబర్దార్ బీజేపీ నాయకులారా, చేర్చాలి బీసీ రిజర్వేషన్ నైన్త్ షెడ్యూల్లో చేర్చాలి. నైన్త్ షెడ్యూల్లో బీసీ రిజర్వేషన్లను ఆయన మీద తిరుగుబాటు చేయండి. ఎందుకు నైన్త్ షెడ్యూల్ పెట్టవు? ఎస్సీ ఎస్టీలకు జనాభా ప్రకారం ఎట్టుంటది, అగ్రవర్ణాలకు జనాభా ప్రకారం ఎట్టుంటది, బీసీలకు ఎందుకు ఉండదు? మరి బీసీలు నిజంగా హిందువులు గారా? బీసీలు నిజంగా మేము కట్టర్ హిందువులం, బీసీలే నిజమైన హిందువులం. కాబట్టి ఈ బీసీ హిందువుల మీద ఎందుకు ఈ వివక్ష? బీసీల హిందువుల మీదనే ఎందుకు ఇలా నిర్లక్ష్య వైఖరి? కాబట్టి ఈ బీజేపీని ఎండగట్టి ఖచ్చితంగా ఆరు నూరైనా దీన్ని అంతు చూసే వరకు వదిలిపెట్టే ప్రసక్తి లేదు. కాబట్టి బీజేపీలో ఉన్నటువంటి బీసీ నాయకులు ఆలోచించుకోవాలి. ఇలా ఇప్పుడు చెప్పినట్టు ప్రధానమంత్రి పీఠం నుంచి ఎసరు పెట్టుకుంటా ఉపరాష్ట్రపతి, అదేవిధంగా ఫ్లోర్ లీడరు, పార్టీ అధ్యక్షుడు ఈటల రాజేందర్ గారు, దత్తాత్రేయ గారు, ధన్ఖడ్ గారు, అదేవిధంగా Raja Singh గారు మొత్తం ఎసరు పెట్టి ఈ బీసీలు లేకుండా చేసి చివరిగా రెండు వేల ఇరవై ఎనిమిదిలో కూడా బీజేపీ పార్టీ బీసీలకు ఎవరికి టికెట్లు ఇవ్వదు. బీసీ నినాదం అనేది ఒక బక్వాస్, ఒక బోగస్ నినాదం తప్ప ఆచరణలో బీజేపీకి లేదు. కాబట్టి దయచేసి ఇవాళ బీసీ బీజేపీలో ఉన్న బీసీ నేతలు అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుని మీరు ఇవాళ రావాలి. లేకపోతే మాత్రం బీజేపీ పాలసీ ఏంది, బీసీల మీద వైఖరి ఏందో నలభై ఎనిమిది గంటల్లో చెప్పాలి. నలభై ఎనిమిది గంటల తర్వాత ఏ నిమిషంలో ఏ గంటలైనా బీజేపీ ఆఫీసును వేలాది మందితో ముట్టడించి అక్కడే చాకిరీ నిర్వహిస్తామని చెప్పి హెచ్చరిస్తున్నా.